V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను మీ వైషు. నేను ఎవరితోనూ మాట్లాడలేదు తేజ్, నేను ఎవరితో మాట్లాడలేదు, ఎవరితోనూ ఉండలేదు, ఇప్పటికైనా నన్ను నమ్ము, నా కొడుకుని బాగా చూసుకో అని చెప్పి ఒక వీడియో చేసి ఒక అమ్మాయి సూసైడ్ చేసుకుంది. సో ఈ విషయం గురించి మాట్లాడడానికి, అంటే ఎందుకని అలా మారిపోతున్నారు, అంత వెంటనే డెసిషన్ మేకింగ్, అంత ఈజీగా చనిపోవాలనే ఆలోచన ఎందుకు వస్తుంది, ఈ విషయం గురించి మాట్లాడడానికి ఈరోజు నాతో పాటు సోషల్ యాక్టివిస్ట్ కృష్ణకుమారి గారు ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. హలో మ్యామ్, నమస్తే.
నమస్తే, బాగున్నా.
బాగున్నారా? ప్రేమించుకొని పెళ్లి చేసుకున్నారు వాళ్ళిద్దరూ, కానీ జస్ట్ వేధిస్తున్నాడు, మానసికంగా మాట్లాడుతున్నాడు, హింసిస్తున్నాడు నన్ను అని చెప్పేసి చనిపోయింది ఆవిడ వీడియో చేసుకొని. చిన్న బాబు ఉన్నాడు. అదే అంత్యక్రియలు జరుగుతున్నప్పుడు కూడా కుండ పగిలిపోయిందమ్మా లే వెళ్ళిపోదాం అని అంటే ఆ అబ్బాయి అందరి కళ్ళలో నీళ్ళు వచ్చాయి. ఇప్పుడు ఆ బాబు పరిస్థితి ఏంటి, అసలు ఈ సిచ్యువేషన్ ఎలా చూడాలి మ్యామ్?
ఎవరు ఆ బాబు అన్నాడా?
వాళ్ళ కొడుకు, చిన్న బాబు, నాలుగేళ్ళ బాబు.
చాలా బాధాకరం అండి, చాలా విషాదం ఇట్లాంటి విషయాలు.
ఎస్.
అయితే అతను ఎందుకు అంత ఇన్సెక్యూరిటీకి ఫీల్ అయ్యాడు? ఇప్పుడు ఇలా మాట్లాడేవాళ్ళు భార్యలు ఎవరితోనో మాట్లాడుతున్నారు, నాతో కాకుండా ఇంకెవరితోనో చనువుగా ఉంటున్నారు అని ఒకవేళ అది నిజమైనా నిజం కాకపోయినా వాళ్ళు ఒక రకమైన ఇన్సెక్యూరిటీలోకి వెళ్ళిపోతారు.
ఓకే.
ఇన్సెక్యూరిటీలోకి వెళ్ళిన తర్వాత అది ఇన్సెక్యూరిటీ ఎట్లాంటిది అంటే, ఇంకా మనం నీళ్లు పారబోసామనుకోండి, ఇంకా అది పల్లం వైపు నీ నీరు ఎలా వెళ్తుందో మనసు కూడా అంతే, దాని వైపే వెళ్తుంది.
కరెక్ట్.
ఆగి ఆలోచించటం అనేది ఉండదు. ఒక ఆలోచన స్టార్ట్ అయ్యింది అంటే మంచికి లేని శక్తి చెడుకు అదే. అందుకే చెడు చెడు వినవద్దు, చెడు చూడొద్దు, చెడు మాట్లాడొద్దు అనేది ఇందుకే. మంచికి ఇంత అట్రాక్ట్ కారు మనుషులు, అట్రాక్ట్ కారు, చెడుకే ఎక్కువ అట్రాక్ట్ అవుతారు.
కరెక్ట్.
ఎందుకంటే దాని వైపుకే వెళ్ళిపోతుంది మనసు. ఇప్పుడు అతనికి ఒక ఫీలింగ్ వచ్చింది, నా భార్య నాతో కాకుండా ఇంకెవరితోనో మాట్లాడుతుంది అని. ఇంకా అతను అది అవునా కాదా, నిజమా ఏంటి అని ఆలోచించకుండా పదే పదే అదే విషయం ఆమెతో ప్రస్తావించినట్లున్నాడు. ఆమె చెప్పగలిగినంత చెప్పినట్లుంది.
అవును.
అయితే అతను వినలేదు, అందుకే ఆమె ఆత్మహత్య, అతన్ని నమ్మించడానికే ఆత్మహత్య చేసుకుంది అనేది ఇప్పుడు ఈ మొత్తం దీంట్లో సారాంశం.
ఉన్న సారాంశం. ఎస్.
అయితే ఇప్పుడు తరువాత భర్త ఎంత బాధపడ్డాడు, ఆ బాబు ఎంత బాధపడుతున్నాడు అనేది ఆమె చూసే అవకాశం లేదు, ఆమె చూసే అవకాశం లేదు.
లేదుగా.
ఇప్పుడు ఆత్మహత్య చేసుకునే వాళ్ళు వెనక మానసిక ఉద్దేశం కూడా ఇదే. ఇంకా వాళ్ళని ఎవరు ప్రశ్నించరు కదా, వాళ్ళు ఎవరికి సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు కదా, ఉన్నోళ్ళేగా చెప్పాలి సమాధానం.
కరెక్టే కదా! హ్మ్. హ్మ్.
ఉన్నోళ్ళ మీద, బతికున్న వాళ్ళ మీద ఒక రకంగా ఇది రివెంజ్ తీర్చుకోవడం, ఒక ఒక కక్ష తీర్చుకోవడం.
హ్మ్.
నేను బతికుండి కక్ష తీర్చుకోలేకపోతున్నాను, సమాధానం చెప్పలేకపోతున్నాను, అతన్ని నమ్మించలేకపోతున్నాను, కానీ నేను చచ్చి ఏం సాధిస్తారు అంటారు.
హ్మ్.
చచ్చి సాధించేది ఇదే.
ఓకే.
కాకపోతే దానివల్ల వాళ్ళకేం ఉపయోగం?
హ్మ్. అసలు చూడ్డానికి వాళ్ళు ఉండరుగా ఏం జరిగినా.
ఉండరు కదా. అదే నేను అనేది, వాళ్ళు చూడడానికి వాళ్ళు ఉండరు కాబట్టి వాళ్ళకేంటి లాభం?
హ్మ్.
కానీ వాళ్ళు ఏంటి అంటే ఉండి సమాధానం చెప్పలేనప్పుడు, ఈ ప్రపంచాన్ని ఒప్పించలేనప్పుడు, ఈ ప్రపంచాన్ని మెప్పించలేనప్పుడు వాళ్ళ చావుతోటి ఒక ఒక డైలాగ్ వదిలేసి వెళ్ళిపోతారు వాళ్ళు.
ఎస్.
ఇప్పుడు వాళ్ళు మంచి వాళ్ళను, వాళ్ళు చెడ్డవాళ్ళను, లేకపోతే వాళ్ళతోటి నాకు కుదరట్లేదనో, వాళ్ళ వల్లే నా జీవితం ఇలా అయిపోయిందనో ఏదో ఒక ఒక నెరేషన్ ఇచ్చేసి చచ్చిపోతారు వాళ్ళు.
హ్మ్.
ఈ నెరేషను ఏంటి అంటే ఇంకా ఇతను చచ్చినట్టు
బాధపడుతూ ఇంకా హ్మ్.
ఉన్నవాళ్ళు సమాధానం చెప్పవలసిందే. ఆ మధ్యకాలంలో ఒక భర్త ఆత్మహత్య చేసుకుని చనిపోయాడు.
అవును.
ఇప్పుడు ఆ బతికున్న భార్య సమాధానం చెప్పి తీరవలసిందే. అదే మరి ఒక భర్త దగ్గరికి వచ్చేసరికి ఒక భార్య చెప్పిన దానికన్నా భర్త చనిపోయిన తర్వాత, ఒక భార్య చనిపోయిన తర్వాత ఒక భర్త అంతగా చెప్పాల్సిన అవసరం ఉండదు.
హ్మ్. కరెక్ట్.
ఎందుకంటే వాళ్ళు వాళ్ళు మూవ్ ఆన్ అయిపోతారు ఒకటి, సమాజం కూడా వాళ్ళ దగ్గర నుంచి ఎక్కువ
యాక్సె ఎక్స్‌పెక్ట్ చేయదు.
ఎక్స్పెక్ట్ చేయదు.
కరెక్ట్.
ఎందుకంటే ఇది అలవాటు అయిపోయిన వ్యవహారం.
హ్మ్.
ఇప్పుడు నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను, మా జర్నలిజంలో చెప్పారని, కుక్క మనిషిని కరిస్తే అది వార్త కాదు, మనిషి కుక్కను కరిస్తే వార్త.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇది సేమ్ మగవాళ్ళు ఆడవాళ్ళపైన అకృత్యాలు చేయడం కావచ్చు, మానసికంగా వేధించటం కావచ్చు, వరకట్న వేధింపులు కావచ్చు, ఇట్లాంటివన్నీ ఆల్రెడీ అలవాటైపోయిన ప్యాటర్న్ ఇది.
హ్మ్. హ్మ్.
ఈ ప్యాటర్న్లో ఏం జరిగినా నార్మల్గానే ఉంటుంది.
నార్మల్ అయిపోయింది.
కానీ ఈ ప్యాటర్న్కి విరుద్ధంగా ఏదన్నా జరిగితే దాని గురించి ఎక్కువ మాట్లాడుకుంటారు.
కరెక్ట్. ఒక నాలుగు హత్యలు అబ్బాయిలు చేశారనగానే దాని గురించి మాట్లాడుకున్నంత.
దాని గురించి మాట్లాడినంతగా అసలు ఎన్నో సంవత్సరాల తరబడిగా, అంటే ఒక శతాబ్దాల తరబడి మహిళలపైన జరిగిన దానికి మొత్తం తుడిచిపెట్టుకుపోయి ఈ ఈ మొత్తానికి స్త్రీలోకం సమాధానం చెప్పాల్సిందే, స్త్రీలకి ఇంత రిజర్వేషన్సా, ఇన్ని రకరకాలుగా రకరకాలుగా మాట్లాడి అసలు మగవాళ్ళు అసలు అమ్మో పెళ్లి చేసుకోవాలంటే భయపడిపోతున్నారు, దడిచి దా దాక్కుంటున్నారు వాళ్ళు, అసలు చాలా ఇన్సెక్యూరిటీ వచ్చేసింది మగపిల్లలకి అని ఎన్నో వక్ర భాష్యాలు మాట్లాడారు.
హ్మ్. హ్మ్. పెళ్ళిళ్ళే చేసుకోకూడదు. హ్మ్. హ్మ్. అవును.
సరే, ఏది ఏమైనప్పటికీ బాధ ఎవరిదైనా బాధే, ఆడవాళ్ళదైనా బాధే, మగవాళ్ళదైనా బాధే.
బాధే. హ్మ్.
ఇప్పుడు ఈ అమ్మాయి విషయానికి చూసుకుంటే అతను దుబాయ్లో, అంటే ఇక్కడ ఇది మనం ఎక్కువ మాట్లాడుకోవాల్సిన విషయం ఇది.
ఆయన దుబాయ్‌లో ఉండేసి హ్మ్.
ఇప్పటి వరకు ఈ ఈ జరిగింది ఒక నార్మల్ అనుకుందాం పోనీ. ఇది ఎందుకు మాట్లాడుకోవాలి అంటే, భర్త ఉపాధి కోసం బయటికి వెళ్ళినప్పుడు ఆ భార్య పైన, ఆ భార్య తనని తాను కాపాడుకోవటానికి, తన భర్తను నమ్మించటానికి విశ్వ ప్రయత్నం చేయాల్సిన పరిస్థితి వస్తుంది. ఇది నిజంగా ఆడవాళ్ళకి ఆ రామాయణ కాలంలో సీతాదేవికి అగ్ని పరీక్ష ఏం ఎలాంటిదో ఈ వీళ్ళకి అలాంటి పరీక్ష ఇది.
ఎలా
ఇది నిజంగా ప్రతి క్షణము.
నరకం, ఒక నరకం.
ఇప్పుడు ఇప్పుడు ఈమె ఈమె అడగగలుగుతుందా, నువ్వు అక్కడ ఒక్కడవే ఉంటున్నావు కదా, నువ్వేం చేస్తున్నావు అని భార్య అడగగలుగుతుందా?
లేదు,
అడగలేదు. కానీ భర్త మటుకు భార్యను అడుగుతాడు. ఈ ఈ అడిగేదానికి ఈ చుట్టూ ప్రపంచం కూడా వత్తాసు పలుకుతుంది.
భర్త లేడు కదా,
భర్త లేడు కాబట్టి ఈమె చేసి ఉండొచ్చు,
మాట్లాడుండొచ్చు, ఎలా ఒప్పించగలదు?
మాట్లాడి ఉండొచ్చు అని.
లేదు నేనేం చెయ్యట్లేదురా నాయనా అని.
అసలు ఆ భర్తకు ఆ అనుమానమే రాకూడదు.
కరెక్ట్.
అసలు నీకు అంతగా భార్య పైన అనుమానం ఉంటే నిన్ను ఎవరు వెళ్ళమన్నారు దుబాయ్కి? ఇక్కడే ఉండి ఇద్దరు కలిసి ఇద్దరు చెరొక ఉద్యోగం చేసుకుని బతకొచ్చు కదా. కానీ అనుమానము అనే ఒక జబ్బు అతని మనసులో ఉన్న తర్వాత ఎక్కడున్నా అది పనిచేస్తుంది. ఇండియాలో ఉన్నా పనిచేస్తుంది, దుబాయ్లో ఉన్నా పనిచేస్తుంది, అమెరికాలో ఉన్నా పనిచేస్తుంది. ఇప్పుడేంటి, ఆమె మానసిక స్థితి సరిగా ఉండదు అనే ఒక మాట వేసేసాడు అతను. అంటే తను తప్పించుకోవటానికి. నిజంగా కూడా కొన్ని సందర్భాల్లో మహిళలు వాళ్ళని వాళ్ళు విక్టిమ్ ప్లేస్లో పెట్టుకుంటారు.
ఓకే.
సెల్ఫ్ విక్టిమైజేషన్ అంటారు దీన్ని. అంటే తాము బాధితులమి అని వాళ్ళు అనుకుంటారు. నిజంగా బాధితులైనా కాకపోయినా మనం అక్కడక్కడ చూస్తూ ఉంటాం ఇట్లాంటి వాళ్ళని.
ఓకే. అవును.
వీళ్ళు ఎందుకు ఇలా తయారవుతారు అంటే మళ్ళీ పరిస్థితి మొదలకే వచ్చింది. ఏంటి, పెళ్లి తర్వాత భార్యాభర్త కలిసి ఉండాలనుకుంటారు. దురదృష్టవశాత్తు అతనికి దుబాయ్లో ఉద్యోగం అయ్యేసరికి ఆమె భర్తను మిస్ అవుతున్న ఫీలింగ్ ఉంది. ఆ భర్తను మిస్ అవుతున్న ఫీలింగు మేబీ తనని తాను విక్టిమ్గా ఫీల్ అయిందేమో,
ఓకే.
తాను ఒక బాధితురాలుగా ఫీల్ అయింది తను.
మరొక కొడుకు పరిస్థితి ఏంటి? ఒక కొడుకున్నాడు కదా.
అదే అంత లాజిక్కే పనిచేస్తే
ఈ బాధ ఎందుకు ఉండేది అసలు?
ఇదంతా ఎందుకుంటుంది? అసలు నేను భర్తను నమ్మించాల్సిన అవసరం ఏంటి? నువ్వు నమ్మితే నమ్ము, లేకపోతే లేదు అనేది లాజిక్కే ఉన్న అమ్మాయి అయ్యి ఉంటే, ఆ అమ్మాయికి ఏమన్నా ధైర్యం ఉన్న అమ్మాయి అయితే గనక ఈ ఈ పని చేసి ఉండేది.
ఓకే.
సరే, నన్ను నమ్మట్లే, నన్ను ప్రేమించటం, పెద్దలు కుదిర్చి పెళ్లి చేయడము, ఈ రెండింటికి నాకు పెద్ద తేడా కనిపించదు.
ప్రేమించి పెళ్లి చే ఓకే. అంటే కొంచెం నమ్మకం ఉంటది కదా, నువ్వే ప్రేమించిన వ్యక్తి.
అసలు ఆ నమ్మకాలే ఉంటే లవ్ మ్యారేజెస్ అన్నీ సక్సెస్ కావాలి.
ఎస్,
అవ్వట్లేదు అంటే అర్థం ఏంటి?
అది కూడా నార్మల్ అరేంజ్డ్ మ్యారేజ్ లాగా.
ఇప్పుడు ఇద్దరు నార్మల్ కాకపోతే అక్కడ పెళ్లి చూపుల్లో మాత్రమే చూసి పెళ్లి చేసుకుంటారు, ఇక్కడ కొంచెం ఎక్కువ సార్లు చూసుకుని పెళ్లి చేసుకుంటారు, అంతే డిఫరెన్స్ తప్పితే ఈ ప్రేమ వివాహాలకి ఇదేదో పెద్ద సంవత్సరాల తరబడి ఏమంటారు నిరీక్షించి చేసుకున్న పెళ్ళి అయితే కాదు, ఎందరినో ఎదిరించి పెళ్లి చేసుకున్న పెళ్ళి అయినా అలాగే ఉంటున్నారు.
ఓకే. హ్మ్. అవును.
ఎదిరించి పెళ్లి చేసుకున్న ఎదిరించి పోరాడటానికి చేసినంత కాలం కూడా కలిసి ఉండట్లేదు కలిసి ఉండట్లేదు.
ఆ!
అందుకని ఏది ఏమైనప్పటికీ ఈ ఈ శ్రావ్య విషయంలో జరిగింది, ఒకవేళ ఆమెకు మానసికంగా సరిగా లేదే అనుకోండి, నువ్వు భర్తవి మానసికంగా బాగలేని భార్యని ఇక్కడ వదిలేసి సంపాదన కోసం ఎవరు వెళ్ళమన్నారు?
హ్మ్. హ్మ్.
నువ్వు ఇక్కడే ఉండి ఆమెకి ఒక ధైర్యాన్ని ఒక మద్దతుని తెలియజేస్తున్నట్లయితే గనక ఆమె మానసికంగా బాగుండేదేమో కదా.
హ్మ్. ఇప్పుడు ఆ కొడుక్కి ఇద్దరు తల్లిదండ్రులు ఉండేవాళ్ళు కాదా?
ఇద్దరు ఉండి ఉండేవాళ్ళు కదా.
హ్మ్.
నువ్వు ఏ కొడుకు కోసమో ఏ భార్య కోసమో ఏ కుటుంబం కోసమో నువ్వు డబ్బులు సంపాదించడానికి వెళ్ళి ఇవాళ నువ్వు భార్యను పోగొట్టుకున్న వాడు అయ్యావు, నలుగురు ముందు నువ్వు అనుమాన భర్తగా ముద్రయించుకున్నావు.
హ్మ్.
దాని బదులు అసలు ఇక్కడే ఉండుంటే అయిపోయి ఉండేది.
కరెక్ట్.
ఈమెకి ఈమెకి కూడా ఎంతో కొంత తనను తాను అసలు మేమిద్దరం కలిసి ఉండాల్సింది, నా బిడ్డ ముద్దు ముచ్చట, నేను నా భర్త ఇద్దరం కలిసి చూసుకునేవాళ్ళమి, ఈ డబ్బుల కోసం అంత దూరం వెళ్ళాల్సి వచ్చింది, చీ వెదవ డబ్బు, ఇలా రకరకాల ఆలోచనలు వస్తాయి.
హ్మ్. హ్మ్.
పైగా ఆత్మహత్య కూడా ఒక్క రోజుతో ఒక్క క్షణంలో చేసుకునేది కాదు, అది ఒక ప్రయాణం.
కరెక్ట్. అది మాత్రం నిజం. హ్మ్.
అది ఒక ప్రయాణం. కొన్ని రోజులు దానిలో వాళ్ళు అవునా కాదా, చేసుకుందామా వద్దా, అసలు చేసుకోవడం కరెక్టా కాదా, ఎలా చేసుకోవాలి, ఇవన్నీ ఆలోచిస్తూ గడుపుతారు.
చేసుకోవాలా వద్దా? ఎలా చేసుకోవాలి? హ్మ్.
ఆ గడిపే ప్రాసెస్లో వద్దనుకుని డెసిషన్ తీసుకునే వాళ్ళు ఉంటారు, లేదు ఫాస్ట్గా డెసిషన్ తీసేసుకునే వాళ్ళు ఉంటారు.
హ్మ్.
అందుకని ఏది ఏమైనప్పటికీ కూడా నేను ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా చెప్పదలుచుకునేది ఒకటే ఏంటి అంటే, మీరు భార్యాభర్తలైగా మిగిలిపోలేదు, తల్లిదండ్రులు అయ్యారు.
యెస్.
తల్లిదండ్రులు అయిన తర్వాత మీ పైన ఇంకా బాధ్యత ఎక్కువ ఉంది.
హ్మ్.
ప్రేమికులకి బాధ్యత ఉన్నట్లే, భార్యాభర్తలకు బాధ్యత ఉన్నట్లే తల్లిదండ్రులకి ఇంకా ఎక్కువ బాధ్యత ఉంది.
ఉంది.
ఆ తల్లిదండ్రులు అనే ఒక బాధ్యత ఉంది చూసారా, దానిని నిలబెట్టుకోవాల్సిన బాధ్యత ఇద్దరి మీద ఉంది.
పదం. హ్మ్.
ఇప్పుడు ఆమె తన బాధ్యత నుంచి తను విముక్తి పొంది వెళ్ళిపోయింది.
హ్మ్.
ఇప్పుడు ఆ భర్త మీద ఆ బాధ్యత ఉంది. కానీ అతను ఈ బాబుని సరిగా చూసుకుంటాడని గ్యారంటీ ఏంటి?
హ్మ్.
చూసుకోగ అతనికి చూసుకోవాలని ఉన్నా చూసుకోగలిగే పరిస్థితులు ఉండాలి కదా.
హ్మ్.
అతను మళ్ళీ ఉద్యోగానికి వెళ్ళాలి. ఆ ఉద్యోగంలో మరి చాలా చిన్న వయసు కాబట్టి మళ్ళీ పెళ్లి చేసుకున్నాడు అనుకోండి, ఈ బాబు పరిస్థితి ఏంటి?
హ్మ్.
ఇతను ఆ అమ్మమ్మ తాతయ్యల దగ్గర వీళ్ళ దగ్గర బతకాల్సిన పరిస్థితి. ఏది ఏమైనప్పటికీ కూడా ఇది చాలా బాధాకరమైన విషయం. ఆ పిల్లోడి ప్లేస్లోకి మనం వెళ్ళి చూస్తే ఇంకా విషాదకరంగా ఉంది. అతను ఏముందండి, నాలుగు రోజులు ఏడుస్తాడు, ఐదో రోజు చక్కగా పెళ్ళికి రెడీ అయిపోతాడు. కానీ జీవితం అంతా తల్లిదండ్రి లేని లోటు మటుకు ఈ బాబుకే ఉంది. అందుకని ఆత్మహత్య చేసుకునే ముందు తల్లులు కానీ తండ్రులు కానీ ఒక్క క్షణం మీరు ఆలోచించాలి. నేనంటూ లేకపోతే ఈ ప్రపంచంలోకి తీసుకొచ్చిన, ఈ ప్రపంచానికి పరిచయం చేసిన నా బిడ్డ పరిస్థితి ఏంటి అని ఆలోచించాలి.
నేను పరిచయం చేసి
అలా ఆలోచించట్లేదు కాబట్టి, ఆలోచించరని కూడా కాదు, ఈ ఆలోచనని మించిన బాధ వాళ్ళని డామినేట్ చేసేసి ఆత్మహత్య చేసుకునేలాగా పురికొల్పుతుంది. పైగా ఎవరైతే నన్ను ఇంత బాధ పెట్టారో వాళ్ళు ఈ సమాజానికి సమాధానం చెప్పేలాగా చెయ్యాలి అనే ఒక ఉద్దేశం కూడా ఈ ఆత్మహత్యకి.
వదిలేసి డైవర్స్ తీసుకోవచ్చు కదా.
అసలు అంత లాజిక్ పనిచేయదు వాళ్ళకి,
అంతే,
అంత తర్కమే పనిచేయదు వాళ్ళకి. ఒకటే, వీళ్ళు నన్ను బాధిస్తున్నారు, వీళ్ళు నన్ను బాధ పెడుతున్నారు, వీళ్ళని నేను పనిష్ చేయలేకపోతున్నాను, ప్రశ్నించలేకపోతున్నాను, సమాధానం రాబట్టలేకపోతున్నాను, ఒప్పించలేకపోతున్నాను, కాబట్టి రేపొద్దున నేనంటూ పోయిన తర్వాత చచ్చినట్టు ఈ సమాధానానికి సమాజానికి సమాధానం చెప్పి తీరుతాడు.
నువ్వు పోయిన తర్వాత చెప్తే ఏంటి, చెప్పకపోతే
చెప్పకపోతే ఏంటి? అందుకని ఎవ్వరూ దయచేసి ప్రాణం తీసుకునే హక్కు మీకు లేదు. బతకండి, పోరాడండి, జయించండి.
ఎస్, Okay ma'am, thank you.
అంతే.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతుంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలంగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.